ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మనం ప్రతిరోజు కూడా భగవద్గీతను తెలుసుకుంటున్నాము కదా. నిన్నటి వీడియోలో మనం ఇరవయవ శ్లోకం వరకు కూడా వివరణ అనేది తెలుసుకున్నాము. ఈరోజు మరి నిన్నటి వీడియోలో ఇరవయవ శ్లోకంలో శ్రీకృష్ణుడు హృషీకేశుడు అంటే జీవులందరి ఇంద్రియాలను కూడా నియమించేటువంటి హృషీకేశుడైన శ్రీకృష్ణుడితో మరి ఏ పని చేయాలన్నా తానే చేయించగలవాడైన శ్రీకృష్ణుడితో అర్జునుడు ఏ ఈ విధంగా పలుకును పలికెను అని మనం నిన్నటి వీడియోలో తెలుసుకున్నాము. ఇక ఈరోజు తర్వాత అసలు ఏంటి అనేది మనం తెలుసుకుందాము. అర్జున ఉవాచ హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోః ఉభయోర్ మధ్యే రథం స్థాపయ మేచ్యుత. మరి నిన్నట ముందు శ్లోకంలో అర్జునుడు ఈ విధంగా పలికెను అని చెప్పాడు కదండి. అర్జున ఉవాచ అంటే అర్జునుడు ఈ విధంగా పలుకుతున్నాడు. అది ఏమిటి అంటే, హే అచ్యుత, నిన్ను పట్టిన వారిని నీవు ఎప్పుడూ కూడా విడువవు, భక్త రక్షణ నుండి ఎన్నడూ జారవు కనుక నీవు అచ్యుతుడవు, ఇరు సేనల మధ్య నా రథమును నిలుపుము అని అర్జునుడు శ్రీకృష్ణుడితో పలుకుతున్నాడు. మరి ఇక్కడ చూడండి, అచ్యుత హృషికేశ అన్న ఆ శ్రీకృష్ణుడి యొక్క మరొక పేరు. అలాగే అచ్యుత అనేది కూడా శ్రీకృష్ణుడికి ఇంకొక నామం అన్నమాట. అంటే అచ్యుత అంటే ఏంటి అంటే భక్త రక్షణ నుండి ఎన్నడూ కూడా జారవు అని అర్థం అన్నమాట. కాబట్టి ఆయన్ని అచ్యుతుడు అని అంటున్నారు. మరి అలాంటి శ్రీకృష్ణుడితో అర్జునుడు ఏం చెప్తున్నాడంటే, మరి ఇరు సేనల మధ్య నా రథమును నిలుపుము అని అర్జునుడు కృష్ణుడితో చెప్తున్నాడు. మరి ఎందుకు అంటే శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క రథసారథి. మరి మనకు అందరికీ కూడా ఆ విషయం తెలిసినదే కదండి. శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క రథసారథిగా వ్యవహరించాడు. కాబట్టి మరి ఆ రథసారథి అయిన శ్రీకృష్ణుడితో అర్జునుడు ఇరుసేనల మధ్య రథమును నిలపమని చెప్పాడు. మరి ఇరుసేనల మధ్య రథమును ఎందుకు నిలపమన్నాడు? యావదేతాన్ నిరీక్షేహం యోద్ధు కామాన్ అవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. శ్రీకృష్ణ, యుద్ధము చేయగోరి ఇక్కడ చేరిన యోధులందరూ కూడా నేను చూడగలుగు చోటికి రథమును చేర్చి నిలుపుము.
అంతేకాదు, నా సేనలో ఎవరెవరి సహాయమును తోడుకొని అంటే తీసుకొని ఈ సంగ్రామమును నొనరించవలెనో గమనింతుము అని గమనిస్తాను అని చెప్తున్నాడనమాట. మరి ఇక్కడ అంటే ఏంటి యుద్ధం అంటే రెండు వైపులా అంటే ఇద్దరు యొక్క సైన్యానికి మధ్యలో ఎందుకు నిలపమన్నాడు అంటే ఎవరెవరు యోధులు అంటే ఉన్న యుద్ధములో ఉన్న యోధులందరూ కూడా ఆయన చూడగలిగేలా రథాన్ని నిలపమంటున్నాడు. అంటే మనం ఇక్కడి నుంచొని చూస్తే మన చుట్టూ మొత్తం కూడా కనిపించేలాగా రథాన్ని నిలపమంటున్నాడు. అంతేకాకుండా తన సేనలో ఎవరెవరి సహాయం తనకు అవసరమో వారిని గమనించే విధంగా తన రథాన్ని నిలపమని శ్రీకృష్ణుడితో అర్జునుడు చెప్పవచ్చాడు. ఇంకా ఏం చెప్పాడు అంటే, యోత్యమానాన్ ఆవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. సర్వాత్మన అంధుని కుమారుడు దుర్యోధనుడు పరమ మూర్ఖుడు, అతనికి ఇష్టమైనట్లే యుద్ధము చేయగోరి అతని పక్షమున వచ్చి నిలచిన వారు భీష్మాది పెద్దలందరూ. మరి ఇక్కడ ఏంటంటే సర్వాత్మన అంధుడు అంటే ధృతరాష్ట్రుడు. మరి మొదటి నుంచి కూడా ధృతరాష్ట్రుడు అంధుడు కదండి, అందుకని సర్వాత్మన అంధుడు ధృతరాష్ట్రుడు అని పేరు పెట్టి చెప్పకుండా సర్వాత్మ అంటే అంధుడు, సర్వాత్మన అంధుని యొక్క కుమారుడు ఆయన ఎవరు? దుర్యోధనుడు. ఆ దుర్యోధనుడిని ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే పరమమూర్ఖుడు. అతనికి అంటే మరి ఈ మహాభారత యుద్ధం అనేది దుర్యోధనుడి కోరిక మేరకే జరుగుతుంది, కానీ పాండవులు ఇష్టపూర్వకంగా యుద్ధానికి వాళ్ళు రాలేదనమాట. ఆ దుర్యోధనుడు యుద్ధము తప్పనిసరి అని చెప్పి చెప్పటంతో పాండవులు ఇక తప్పని పరిస్థితుల్లో యుద్ధానికి అనేది వచ్చారు. మరి ఆ దుర్యోధనుడికి ఇష్టమైనట్లే యుద్ధము చేయగోరి అతన్ని పక్షమున వచ్చి నిలిచిన వారు మన భీష్మ పెద్దలందరూ. మరి భీష్మ పితామహుడు కౌ కురువంశం ఉన్నవంత వరకు కూడా కురురాజ్యం తరపునే యుద్ధం చేస్తాను, ఆ రాజ్యానికి మాత్రమే, కురువంశం యొక్క రాజ్యానికి ఎవరైతే రాజుగా ఉంటారో వారికి మాత్రమే తను సేవకి సేవడి సేవకుడిగా ఉంటాను అని చెప్పి తన తల్లిదండ్రులకు ఒక మాట అనేది ఇచ్చాడంట. కాబట్టి ఆయన పోయింది.
యోత్స్యమానాన్ అవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. సర్వాత్మన అంధుని కుమారుడు. ఇక్కడ సర్వాత్మన అంధుడు అంటే ధృతరాష్ట్రుడు అండి. మరి అర్జునుడికి ధృతరాష్ట్రుడు పెదనాన్న కాబట్టి ఆయన పేరు పెట్టి పిలవకుండా సర్వాత్మన అంధుని కుమారుడు అని చెప్పి ఇక్కడ చెప్పుకొచ్చాడు. మరి ఆ ధృతరాష్ట్రుని యొక్క కుమారుడు ఎవరు? దుర్యోధనుడు. ఇక్కడ దుర్యోధనుడిని ఏం చెప్తున్నాడంటే పరమ మూర్ఖుడు. మరి దుర్యోధనుడి యొక్క దుర్యోధనుడు పరమ మూర్ఖుడు అయినటువంటి దుర్యోధనుడు అతని ఇష్టమైనట్లుగా యుద్ధము చేయగోరి అతని పక్షమున వచ్చి నిలిచిన వారు భీష్మాది పెద్దలందరూ. మరి ఇక్కడ కౌరవ సేనలో చాలామంది యుద్ధం అయితే చేస్తున్నారు, కానీ అందులో కొంతమంది ఇష్టపూర్వకంగా యుద్ధం చేయట్లేదన్నమాట. తప్పనిసరి కౌరవుల సేనలో దుర్యోధనుడి తరపున వాళ్ళు యుద్ధం చేస్తున్నారు అని ఇక్కడ అర్జునుడు చెప్పడానికి చెప్తున్నాడు అనమాట. మరి వారెవరు? భీష్మాది పెద్దలందరూ. భీష్మ పితామహుడు ఎందుకు చేస్తున్నాడండి? కౌరవ వంశం ఉన్నంత వరకు కూడా, తాను బ్రతికున్నంత వరకు కూడా కౌరవ వంశానికి ఏ రాజు అయితే ఉంటాడో ఆ రాజుకే తాను ఆధీనుడై సేవ చేస్తాను అని చెప్పి తన తల్లిదండ్రులకు ఒక మాట ఇచ్చాడు. మరి భీష్మ పితామహుడు తాను ఇచ్చిన మాటకు కట్టుబడి దుర్యోధనుడి తరపున యుద్ధం అనేది చేస్తున్నాడు. ఇక ఆ తర్వాత అతను కాకుండా మరి భీష్మ పితామహుడితో పాటు ఆచార్య ద్రోణాచార్య కూడా తనకి ఇష్టం లేకుండానే ఈ యుద్ధంలో దుర్యోధనుడి తరపున యుద్ధం అనేది చేస్తున్నాడు. ఆయన తన పుత్ర వ్యామోహంతో అశ్వత్థామ మీద ప్రేమతో దుర్యోధనుడి వైపు యుద్ధం అనేది చేస్తున్నాడు. ఇలా మరి దుర్యోధనుడి ఇష్టం, ఈ దుర్యోధనుడి ఇష్టానుసారము భీష్మాది పెద్దలందరూ కూడా యుద్ధము చేయగోరి వచ్చారు. మరి వారిలో ఎవరెవరితో ఎట్లు యుద్ధము చేయవలెనో నేను చూస్తాను, అట్లు రథమును నిలుపుము కృష్ణ అని అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్తున్నాడంట. మరి తన ఎవరెవరు అంటే చాలామంది కౌరవసేనలో వీరులు ఉన్నారు కదండి. మరి వాళ్ళందరూ కూడా చాలామంది దుర్యోధనుడి ఇష్టం ప్రకారము యుద్ధం చేస్తున్నారు కదా. మరి వారందరితో ఎవరెవరు ఉన్నారు, వారితో ఎవరెవరితో ఎలా యుద్ధము చేయాలి అని ముందే ఒక అంచనా కోసం నేను చూసుకుంటాను అని చెప్పి వారందరూ కూడా కనిపించేటట్లుగా రథమును నిలపమని కృష్ణుడితో చెప్తున్నాడు. మరి ఇక్కడ చూడండి, ఒక మన పని ఏ పని చేసినా కూడా ఒక ప్లానింగ్ అనేది తప్పనిసరి ఉండాలి అని మనం ఈ శ్లోకాల్లో అయితే తెలుసుకోవాలి. మనం ఒక ప్లాన్ ప్రకారం అంటే ఏ పని ఎలా చేయాలి, ఏ పని ఎంతసేపులో చేయాలి, లేదా ఎలా జరుగుతుంది, ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ముందుగా మనం ఒక ప్లానింగ్ అనేది ఉందనుకోండి, ఏ పనైనా కూడా సక్సెస్ఫుల్గా చేయొచ్చు అని మనం ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు శ్లోకాల నుంచి అయితే తెలుసుకోవాలని చెప్ అనుకు తెలుసుకోవాలి. సరే, మరి విన్నారు కదండి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు శ్లోకాల్లో అర్జునుడు ఋషికేశుడైన శ్రీకృష్ణుడితో ఏమి చెప్పాడు అనేది మనం తెలుసుకున్నాము. మరికొన్ని శ్లోకాలను రేపటి వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఒకటి నుంచి నలభై శ్లోకాల వరకు కూడా ఒక్కసారి పారాయణ అనేది చేసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున ఉవాచ హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాం కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే యోత్స్యమానాన్ అవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పస్త్యైతాన్.
సమవేతాన్ కురూనితి. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్ ఇదమబ్రవీత్. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. అర్జున ఉవాచ సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. येషామర్తే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తైమేవ స్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఆచార్యాः పితరः పుత్రాः తథైవ చ పితామహాः మాతులాः స్వసురాः పౌత్రాः స్యాలాः సంబంధినస్తథా. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోऽపి మధుసూదన. అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కాపి కా ప్రీతిః స్యాత్ జనార్దన. పాపమేవాశ్రయేత్ అస్మాన్ హత్వైతాన్ ఆతతాయునః. తస్మాత్ నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్. స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ్యమాధవ.
యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాత్ నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.